నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక ఒకేసారి రైతుల ఖాతాల్లోకి తొమ్మిది వేలు మరియు రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇప్పటికే మనకు ఈ పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేశారని నిర్ణయించినా కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రస్తుతానికైతే ఇంకా టైం అయితే ఉంది. ఎందుకు అంటే మనకు ఇప్పుడే మన ప్రభుత్వం ఏర్పడి కేవలం పదిహేను రోజులు మాత్రమే గడిచింది కాబట్టి, అంటే ఇంకా మనకు ప్రభుత్వానికి అన్నీ కూడా డబ్బులు ఆర్థికంగా మనకు ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా సరిచేసుకోవడానికి ఇంకా కొంచెం సమయం కావాలని ప్రభుత్వం అయితే మనకు రైతులకు సంబంధించి డబ్బులను అయితే ఇంకా విడుదల చేయలేదండి. ఇక రైతులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో వచ్చినట్టు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మనకు ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఇరవై వేల రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. ఇక ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి డబ్బులు అయితే వేస్తారు. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మొదటి విడత ఏడు వేల రూపాయలు, ఇక పీఎం కిసాన్ ద్వారా నాలుగు వేల రూపాయలు, మొత్తం మనకు దాదాపు పదకొండు వేల రూపాయల వరకు కూడా మనకు డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ అమౌంట్ అనేది విడుదల చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు రావాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. దీంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇంకా ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే మీ సేవా కేంద్రాల ద్వారా కానీ rythu bharosa కేంద్రాల ద్వారా కానీ మీరు దరఖాస్తు అనేది చేసుకుంటే మీకు ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ కింద మొదటి విడత ఏడు వేల రూపాయలు, పీఎం కిసాన్ కింద పదిహేడు విడత రెండు వేల రూపాయలు, మొత్తం కూడా తొమ్మిది వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతుంది. ఇక గతంలో ఏదైనా పీఎం కిసాన్ డబ్బులు జమ కాకుండా ఉంటే ఇక్కడ ఆ డబ్బులు కూడా కలిపి రైతులకైతే డబ్బులు అయితే జమ అవుతుందన్నమాట. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.